కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత 16,000. జత 16,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉండవు. జత 16,000 అండి. జత 16,000. జత 16,000 అండి. ఓ, ఎంతనా? నువ్వెంత? ఎంతతో అమ్మినావా? 15,000తో అమ్మినావా? జత 15,000తో అమ్మినావా? జత 15,000తో అమ్మేశాడండి రైతు. జత 15,000కి అయితే అమ్మేశాడు. ఓ, ఎంతనా? ఎంత?
30,000. 30,000 జత.
జత 30,000. ఈ మూడు 30,000?
నాలుగు.
నాలుగు 30,000 అండి. నాలుగు 30,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
11,000 చెప్తాడు.
ఎంత?
11,000.
11,000 జతనా?
10,000 అడుగుతున్నారు.
అచ్చా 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 అచ్చా.
మిగతా లెక్క నువ్వు పెట్టేసి వచ్చిందే.
అయితే ఇచ్చేకి సిద్ధంగా ఉండవు.
ఇచ్చే సిద్ధంగానే ఉన్నా.
అచ్చా అచ్చా. లాసా?
లెక్క అప్పులు మేడా.
క్యాష్ అయినా ఇచ్చేది, అప్పులు ఏంటికి ఇస్తారు? ఇదేమన్నా బ్యాంకా? బ్యాంకా? ఇదేమన్నా బ్యాంక్ వాళ్ళే అప్పులు ఇయ్యరు.
లేకపోతే నీ చెల్లిచ్చే తొలకొమ్మ.
ఆయ్, నాకు ఇచ్చేసాము, ఇప్పుడే తీసుకుపోతా.
ముందు లెక్క అప్పు పెట్టుకుంటే.
18,000 అండి. 18,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18,000. జత 18,000 అండి. జత 18,000. జత ఎంత? కితాజీ? బోలో, ఎంత చెప్పోయా? నిజమా? నిజాలు చెప్పండి అబ్బా. జత 20,000 అండి. జత 20,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 20,000. జత 20,000 అండి. జత 20,000 అండి. జత 20,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 20,000. నాలుగు 20,000? జత 20,000? జత 20,000. జత 20,000 అండి. జత 20,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 20,000. జత 20,000 అండి. జత 20,000.
జత 20,000 అండి. జత 20,000. ఎంతనా? లో ఎంత జత? 20,000? నిజమా? 20,000 అంటున్నాడండి రైతు. జత 20,000. 18,500. 18,500. 20,000 చెప్తే 18,500కు అడుగుతున్నారండి. 18,500. 12,000 అండి జత. జత 12,000. జత 12,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 18,000. జత 18,000 అండి. జత 18,000. జత 18,000 అండి. జత 18,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 18,500కు అమ్మేసినావా? జత 18,500కు అమ్మినాడండి. ఎవరికి అమ్మినావునా? చింతామణి వాళ్ళకా? జత 18,500కు అమ్మాడండి. జత 18,500 అండి. 10,000. ఇదే యాలే పడగడుపున అబద్ధాలు చెప్తావు. కితది
या 30,000 दे मम्मा।
30,000? तीन भी 30,000? सही बोलो जी।
10,000 से मम्मा व्यापार।
10,000 से मरले व्यापार व्यापार
कहाँ है व्यापार भैया? व्यापार बढ़ गया, क्या है व्यापार ना है क्या नहीं?
आएगा जी। कड़पा जिला वाले झूठे बातें बोलते हैं।
नहीं जी, व्यापार ना है मम्मा। गोश्त कितना पैसा है भैया?
हाँ हाँ, 750
650। हाँ, 650 से गारंटी देता है।
गाली में
हाँ, राइट पे 650।
कदरी में क्या 750, 750।
क्या बकरा बोलता है कि क्या पैसा है?
अच्छा। ఎంత జత?
14.5 చెప్పినా సార్.
ఎంత చెప్పినా?
14.5.
14.5. జత 14.5.
చూడు సార్, అన్ని 14.5తో చెప్పినా.
చెప్పినా తీసాండప్ప. జత 14.5. జత 14.5 అండి. జత 14.5. జత 14.5 అండి.
చెప్పినా.
14.5. 14.5 అండి. 14,500 జత. 14,500. ఇవి ఎంత చెప్పబ్బా? ఎంత? 67,000. ఎన్ని మొత్తమా? రెండు మేకలు, రెండు పిల్లలు. 67,000 అండి. ఆహా, 67,000 అంటారు. కట్టకట్ట.
ఎంత అడిగినాపా?
34 అడిగినా ఆయన 37 ఇమ్మన్నాడు.
ఎంత?
34 అడిగిన 37 ఇమ్మన్నాడు సార్.
30. అచ్చా అచ్చా అచ్చా.
మూడు.
మూడు. ఎంత చెప్తాన్నాడు ఈయన?
ఆయన 40,000 చెప్పినాడు.
40,000. మూడు 40,000 చెప్పినాడా? మీరెంత? 37 అడుగుతున్నారా?
34 అడిగి 37 అడిగినాం.
34, 35కు. ఆహా. ఏం పా నువ్వు ఇస్తావా? ఆహా. ఏది వస్తాపా? 28,000 నాలుగు. 28,000 అండి నాలుగు. నాలుగు 28,000. 28,000కు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 28,000 అండి. 28,000. ఓ ఎంత చెప్పినాపా? 10.5, 12.5. సారీ, 12.5 అండి జత. 12.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 12.5 అండి. 12.5, 12,500 అండి జత. జత 12,500 అండి.
అవి మొత్తము 7,200తో చెప్పినాను పెద్ద 200తో
7,000 మొత్తమా? ఇవి నిజమా? ఇచ్చే నాకు తీసుకుపోదా?
7,200తో.
ఏంటి బా ఇంత హుషారైపోయినారు మీరు? ఈయనకైతే రేట్లు చెప్పడానికి రైతుకు ఇష్టం లేనట్టు ఉందండి.
ఈ ఖాళీ పిల్లలు అయితే 11,900తో అడుగుతాను.
11,000.
900తో అడుగుతాను.
ఆహా.
11, 12.5 నువ్వు వేసుకొని పోండి.
ఏ వీడియో ఎత్తున్నావా?
అవునా అవునా.
400తో వేసుకున్నాను. ఈ ఏడు పిల్లలు అయితే.
లే ఈ జత నో జత ఎంత? 14,000. జత 14,000 అండి. జత 14,000. అవి 12,000? ఇవి 14,000 అండి జత. జత అయితే 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000.
సరే, పెద్ద మరకలు, పెద్ద మరకలు బాగా.
జత ఎంత? ఎంత?
12.5 చెప్పిన.
12.5. జత 12.5 అండి.
పెద్దవి 15, 12 కేజీలు 14 కేజీలు పడతాయి.
పెద్దవి.
10,000కి ఇచ్చేస్తా.
10,000కి ఇచ్చేస్తావా? జత 10,000కు. ఏ ఇంత డల్ ఉంది మార్కెట్?
12,000, 12,000 చెప్పినాను. 10,000కి ఇచ్చేస్తా.
ఇచ్చేస్తావా?
12 కేజీలు 14 కేజీలు వస్తాయి మరకలు, పెద్ద మరకలు. నేను మొన్న కదా.
నువ్వు పడలేదులే, నువ్వు పడలేదులే, వాయిస్ పడుతుంది అంతే.
వద్దు వద్దు. సర్లే.
13.5, 14.5. జత 14.5 అండి. జత 14.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14.5. జత 14.5 అండి.
జత 14.5 అండి. జత 14.5. బా చెప్పు, ఏంటి మాటలు? 15,000 ఇవే. ఇది 25,000. ఇది 18,500 మొత్తమా? ఎంత చెప్పినా? అబ్బా 90,000. ఇది పెద్దది 26,000. ఇది ఈ పెద్దది అయితే 26,000. ఏ ఊరునా మీది? కొండకు మన కొండకు వాళ్ళనా? ఎంత జత? ఎంతనా? 18.5, 18,500 అండి జత. జత 18,500కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఎంతతో అడుగుతున్నారు? 13,000తో అడుగుతున్నారండి. 13,000తో అడుగుతున్నారు. ఎంతనా జత?
9.5.
9.5, 9,500. నిజమేనా?
నిజమే, అబద్ధం కాదు.
9,500 అండి జత. జత 9,500. అప్పు ఏంటికి సార్? బ్యాంకు వాళ్ళు అప్పు.
వీళ్ళు ఇప్పుడు తక్కువ రేట్ ఈరోజు మార్కెట్.
నలుగురిలో 2 కోట్లు ఎత్తుకొని పోయా ఒక అతను. గొర్రెలు మేకలు అన్నీ అంత ఇస్తా ఇంత ఇస్తా, సాయంత్రానికి అంత ఇస్తా ఇంత ఇస్తానని. ఏంటికి ఇస్తారు? రైతులు చూడండి ఎంత హుషారుగా ఉన్నారు. అప్పు ఏమైనా ఇస్తారని అడుగుతున్నారు.
ఆ మంచిని చూపా.
ఇక్కడ రా. 17,500 జత. 17,500 అండి జత. జత 15,500. 15,500 జత. జత
ఏ గుగ్గు ఎంత చేస్తామంటే నీ మగల దగ్గర అడ్వాన్స్ ఇచ్చి అడుగు 100 రూపాయలు. दो भी करा रख लिया लौड़ा सुन का उछला ये करे इन्हें क्या क्या अच्छा है।
ఎంత చెప్పినారా?
16.5 చెప్తానన్నా, 16.5.
నా 16.5 అండి జత.
14 అడుగుతున్నారు.
14 అడుగుతున్నారు. 14 అడుగుతున్నారు, 16 చెప్తున్నారండి.
లెక్క లేకపోతే అప్పిస్తాలేనా నేను? అడ్వాన్స్ కూడా లేదా?
అది ఏంది 10 ఏంది నువ్వండి ఏమి?
ఏందబ్బా ఆడదానే కట్టే పని 15 ఎవడ నూరి
జత లో ఎంతనా జత? రైతు దూరంలో ఉన్నాడండి. రైతు రేటు ధర చెప్పడానికి చాలా నిరుత్సాహంగా ఉన్నాడు. ఎంతనా జత? ఎంత అమ్మేసినారా?
16,000 చెప్తాను.
16,000 అమ్మినారా?
చెప్తాను, 15తో అడుగుతున్నారు.
చెప్తున్నారు. వాళ్ళు ఎంత అడుగుతున్నారా?
15తో.
15తో అడుగుతున్నారంటే 15తో అడిగి ధర జరుగుతుంది. చెప్పు.
16తో చెప్తున్నాం.
16? ఏ మనుషులే.
నెత్తింటి వాళ్ళు వేస్తారు చూడు. 16తో చెప్తున్నాం, 15,000తో అడుగుతున్నారు.
ఆహా.
14,000 ఇచ్చేస్తాం.
ఎంతకా ఇచ్చేస్తారా?
14,000 ఇచ్చేస్తాం.
సరే సరే. లో ఎంతనా? రైతు అయితే లేడండి అందుబాటులో. 13,000? 13,800, 13,800 అండి. 13,800, 13,500 అండి జత.